హాయ్ హలో అండి, welcome back to Aswini Klinkara channel. నేను మీ భ్రమరాణి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? అందరు బాగుండాలని కూడా కోరుకుంటున్నానండి. మేము బాగున్నాము. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే శనివారం కదా. సో స్వామివారికి ఎంతో ఇష్టమైన రోజు వెంకన్న స్వామికి శనివారం అంటే. సో రోజు మనం అంటే కాలేజీకి వెళ్ళి చదువుకోవడం అవి ఇవి చేస్తాం, కానీ దేవుడికి మన టైం అనేది వినియోగించుకోం కదండి. సో సెలవులు వచ్చినాయి కదా. సో ఇంక నేనైతే శనివారం కదా ఎటు కలిసి వచ్చిద్దిలే అని అను ఇంకా పూజ చేసుకుందాంలే అనుకున్నాను. ఇంక ఇలా పాలు పెట్టేసుకున్నామండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన పొంగల్ కదా, సో పొంగల్ పెట్టేసేసాను నేను. ఇంకా స్టవ్ వెలిగించేసి సో మూత పెట్టుకోవాలి పొంగల్ పొంగొచ్చే వరకు. ఇంక ఇలా జరుగుతూ ఉండగా నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఈరోజు దశమి ఏకాదశి కూడా కలిసి వచ్చిందంటండి. అనుకోకుండా నేను చేయడం నేను పూజ చేయడం ఏమో కానీ ఇది కూడా కలిసి వచ్చిందండి. చాలా సంతోషంగా ఉంది ఈ రెండు కలిసి రావడం వల్ల. సో ఇంకా పాలు పొంగొచ్చినాయి. ఇంక నేను బియ్యం అయితే వేస్తున్నానండి. వాటిల్లో బియ్యం పస్ మనం దాంట్లో కందిపప్పు ఆరు పెసరపప్పు యాడ్ చేసుకొని వేయ వేసుకోవచ్చండి ఇంకా. సో చాలా సంతోషంగా ఉంది. మన మనం దేవుడి దగ్గర మనం కొంతైనా టైం కేటాయించాలండి. ఆయన లేనిదే ఏమీ మనకి లేవు కదా. సో ఆయన దగ్గర మనం టైం అనేది కేటాయించుకోవాలి ఎప్పుడు.
ఇదైతే ఇంకా ఉడుకుతూ ఉంటుంది. మనం వెళ్ళి దేవుడి గదిని శుభ్రం చేసేసుకుందాం, అంటే దేవుడికి అలంకారం చేసుకుందాం అండి, సరేనా? ఇది ఉడుకుతూ ఉంటుంది.
చూసారు కదండి, వడబడి నిన్న పెట్టుకున్న పూలన్నీ తీసేసేసాను. ఇంక ఇప్పుడు అలంకారం చేసేద్దాం దేవుళ్ళందరికీ, సరేనా? ఇంకా ఈరోజు పూజ అనుకున్నా కదండి. సో దానికోసమని వెంకటేశ్వర స్వామికి మాల వేద్దామని సో ఇట్లా మల్లెపూల మాల అండ్ గులాబీలు చామంతి పూలు తీసుకొచ్చుకున్నామండి, తెచ్చుకున్నాము. గులాబీ పూలు, చామంతి పూలు, మల్లెపూల మాల. సో ఇవి ఇట్లా ఉంటే ఇవి మన చెట్టుకి తులసి మాల, తులసి మాలలు ఉంటాయి కదా, తులసి చెట్లు. సో తులసి దళాలు కొన్ని కోసుకున్నాను. అండ్ మా చెట్టుకు పూసిన సన్నజాజి పూలు అండి ఇవి. సో తులసి తులసి మాల అంటే స్వామివారికి చాలా ఇష్టం కదా. సో అందుకనే చెట్టు నుంచి కోసుకున్నాం పెట్టుకుందామని. సో ఇంకా అలంకారం చేసేద్దాం, చూసేస్తా ఉండండి నేను అలంకారం చేసిన.
వెంకటేశ నమో తిరుమలేశ నమో.
ఇంకా నేను అలా పాటలు పెట్టుకుంటూ దేవుడికి అలంకారం చేసుకుంటున్నానండి. మనసుకి హాయిగా ఉంటుంది కదా. ఇంకా అలంకారం చేయాలి. సో ఇక్కడ మందార చెట్టుకైతే మందార పువ్వు పోసిందండి. ఇంకా దాన్ని కోసుకుంటున్నాను నేను. ఇక్కడ చెట్టుకు పూసింది కదా, చూడండి బాగుంది కదా, మందార పువ్వు పూసింది ఈరోజు. ఎండే సాంగ్ పెట్టేసుకుందాం, దేవుడికి పెట్టేసుకుందాం దీన్ని. ఇంకా పొంగల్ అయితే ఉడుకుతూ ఉందండి, ఇంకా ఉడకాలి, దాదాపు అయిపో వస్తుంది.
మా అమ్మగారు అయితే ఇంకా నేను తులసి మాల కట్టిమా అంటే ఇంక మాల కడుతున్నారండి. సో నేను అడిగానండి మా అమ్మని పూజ చేసుకుంటామా నేను ఈరోజు అంటే సరే అన్నారు. సో ఎటు రోజు చేయట్లేదుగా కాలేజీకి వెళ్తావు కదా అని ఇంక సరేలే అని చెప్పారండి, చేసుకో అన్నారు. ఇంక ఇలా పూలమాల కడుతున్నారు, తులసి మాల కడుతున్నారు సారీ.
సో ఇక తులసిమాల రెడీ అయిపోయిందండి. అంటే నాకు ఎంత ఇష్టమైన తులసిమాల. సో ఇప్పుడైతే పొంగల్ ఉడికిపోతుంది, మనం బెల్లం వేసేసుకుందాం దీనిలో.
చూడండి బాగుంది కదా. ఇలా దేవుళ్ళందరినీ అలంకరించేసాను. ఇంకా దీపారాధన చేసుకొని మనం ప్రసాదాలు అవన్నీ పెట్టేసుకుందాం. అదిగో చూపిస్తాను. తులసి మాల వేసేసాను వెంకన్న స్వామికి.
ఇంకా నేను పూజ చేసుకుంటూ ఉండుంటే ఇంక ఇలా వాళ్ళు తిరుపతి వెళ్ళారంటండి. సో ప్రసాదం పంచుదా పంచుతా పంచడానికని వచ్చారు. ఇంకా వాళ్ళు ప్రసాదం ఇస్తున్నారండి. తిరుపతి వెంకన్న స్వామి ప్రసాదం అందిందండి మనకి ఇక్కడ. దర్శనం అంతా బాగా జరిగిందని చెప్పారు అడిగితే. మా అమ్మగారు అడిగారు దర్శనం అంతా ఎలా అయింది, బాగానే జరిగిందని అడిగితే బాగా జరిగింది అని చెప్పారు. సో ఇంకా ఇట్లా అయితే నేను పూజ చేసుకుంటూ ఉండ వెంకన్న స్వామి వచ్చేసి దీవెన ఇచ్చినట్టుగా ఉందండి. చాలా సంతోషంగా ఉంది. వినాయకం భక్తవాసస్మరే నిత్యమాయికామర్థ సిద్ధయే ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్తం చతుర్థకం లంబోదరం పంచమం షష్ఠ వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశిం గణపతిం ద్వాదశం తు గజానం ద్వాదశైతాని నామాని త్రిసంధ్య పఠేత్ నరః నచ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం పరం. విద్యాదిలప్తే విద్యాం ధనాదిలప్తే ధనం పుత్రాదిలప్తే పుత్రం మోక్షాద్లపే జపే గణపత్ స్తోత్రం షడ్మాస ఫలములే సంవత్సరేణ సిద్ధించ లప్తే నాత్ర సంశయః అశోభ్య బ్రాహ్మణే బచ్చ లిఖిత్వా సమర్పయేత్ తస్య విద్య భవేత్ సర్వ గణేశస్య ప్రసాదః. గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద నందనందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహరణ గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారక గోవింద వజ్రమకుటధర గోవింద, ప్రియ గోవింద, మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వామన భృగ్రామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కి గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, సీతానాయక గోవింద, శ్రితజనపాలక గోవింద, దరిద్ర జనపోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణ సాగర.
శ్రీలలిత శివజ్యోతి సర్వకామన, శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ. జగములకే నగములకే పరిపాలించే జనని, మనసే నీ వశమై మమతే నీ కరుణై మాయన వరమీయవే మంగళ నాయకి. శ్రీలలిత శివజ్యోతి సర్వకామన. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి. అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుకుల కళకళ జ్యోతుల వెలిగే తల్లికి కర్పూరహారతి. జనత మాత మంగళ హారతి వేసి లలిత శివజ్యోతి సర్వకామన.
దైకొనవే శ్రీలలిత శివజ్యోతి సర్వకామన. అనుకోకుండా ఈరోజు నాకైతే మాకైతే స్వామివారి ప్రసాదం అందిందండి. ఎలా అంటారా, నేను పూజ చేసుకుంటూ ఉండగా ఆ స్వామి మాకు దీవెన రూపంలో వచ్చినట్టుగా లడ్డు ప్రసాదాన్ని అందజేశాడండి. చూడండి, తిరుపతి లడ్డు, పొంగలి, కొబ్బరి ముక్కలు. సో ఆ స్వామి వచ్చి మాకు దీవెనలు ఇచ్చినట్టుగా ఆనందిస్తున్నామండి మేము. అంటే సడన్గా నేను అనుకోకుండా పూజ చేసుకుంటున్నా, అనుకోకుండానే ఇలా దేవుడి ప్రసాదం అందింది కదా, వెంకన్న స్వామి ప్రసాదం. సో చాలా అయితే చాలా ఆనందంగా ఉంది. ఇంకా వాళ్ళు వీళ్ళ తిరుపతి వెళ్ళిన వాళ్ళు ఎవరో కాదండి, మా నాన్న వాళ్ళ ఫ్రెండ్ ఫ్రెండేనండి. సో ఇంకా వాళ్ళు తిరుపతి వెళ్ళారు, ఇంకా వచ్చారంటండి, అందుకనే ప్రసాదం పెడుతున్నారు. పెట్టిన పాప కూడా ఎవరో కాదు, వాళ్ళ పాపే పెట్టిన పాప కూడా తీసుకుంటున్నాను. మరి దీవెన రూపంలో వచ్చింది కదా, ఆ స్వామి అనుగ్రహం మన మీద ఉన్నప్పుడు మనం తీసు ఇంకా ఆ స్వామి మనకి ఇచ్చినట్టుగా ఉంది కాబట్టి మనం తీసుకోకుండా ఉండకూడదు కదా. సో నేనైతే ప్రసాదం తీసుకుంటున్నానండి. కొంచెం ఇప్పుడు మనం అనుకున్న కోరికలు మనం అను పూజ చేసేటప్పుడు చెప్పుకుంటాం కదండి. సో ఆ కోరికలను నెరవేరుస్తానమ్మా అన్నట్టుగా చెప్పినట్టుగా ఉందండి నాకైతే ఈ ప్రసాదం అందజేసినప్పుడు. శనివారం పూజ చేసుకుంటున్నాను, వెంకన్న స్వామి లడ్డు ప్రసాదం తిరుపతి నుంచి వచ్చింది. సో నేనైతే తీసుకుంటున్నానండి కళ్ళకద్దుకొని.
మన వెంకన్న స్వామి కృపా కటాక్షాలు, ఆయన దీవెనలు ఎల్లప్పుడూ మన ఫ్యామిలీ మెంబర్స్ మీద, మన మీద ఉండాలని కోరుకుంటున్నానండి. మనస్ఫూర్తి కోరుకుంటున్నా. చాలా ఆనందంగా ఉంది. ఇంకా మా అమ్మగారు కూడా నమ్ దేవుడికి నమస్కారం చేసుకుంటున్నారు పువ్వు సమర్పించి.
సో ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా మనం తినాలి కదా, పొట్టలో ఆకలి అవుతుంది, ఎలకలు పరిగెడుతున్నాయండి అటు ఇటు. ఇంక తినేయాలి కదా, తింటున్నాను నేనైతే. ఇదిగోండి పొంగలి, చాలా టేస్ట్ భలే ఉందండి, కుదిరింది, టేస్ట్గా ఉంది పొంగలి అయితే, నేను చేసిన పొంగలి. సో ఇంక ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. మళ్ళీ మరో మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. స్కిప్ చేయకుండా మాత్రం వాచ్ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి వీడియో అంతా. బాయ్ అండి, ఉంటా.